ఇక మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏం చెప్తా ఉన్నాడో చూడుర్రి, మళ్ళీ మేమే గెలుస్తాం. ఆయన నమ్మకం ఆయనకున్నది, మళ్ళా మేమే గెలుస్తామని చెప్తా ఉన్నాడు. మరి ఆ గెలుపు మరి ఆయనది ఆయన్నే అనుకుంటుండా, మరి ఎవరన్నా చెప్పిరో తెలియదు, కానీ మొత్తానికైతే మళ్ళీ మేమే గెలుస్తామనేటువంటి ధీమాతోనైతే ఉన్నాడు. మరి ఏనంగా వచ్చిందో ఈ ధీమా, మరి రాష్ట్రానికి ఏం ఉద్ధరించి ఏం ఉద్ధరణ చేసిండని మళ్ళీ మేమే గెలుస్తామని చెప్తా ఉన్నాడో అర్థమైతలేదు. మిమ్మల్నే గెలిపియాలని చూస్తుర్రు రాష్ట్ర ప్రజలు కూడా, చాలా ఆలోచన చేస్తుర్రు. మళ్ళీ కూడా రేవంత్ రెడ్డిని గెలిపియాలి. ఇప్పుడు ఇరవై నెలల నుండి రేవంత్ రెడ్డి కంటికి రెప్పల్లా కండ్లల్లో పెట్టుకొని చూసుకుంటుండు. మళ్ళా కూడా రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రి చేయాలి, మళ్ళీ కాంగ్రెస్ని గెలిపియాలని తాపత్రయపడతా ఉన్నారు రాష్ట్ర ప్రజలంతా. ఇక వంద ఎమ్మెల్యేలే, వంద ఎమ్మెల్యే పదిహేను ఎంపీ సీట్లు. అయితే వంద ఎమ్మెల్యే సీట్లట, పదిహేను ఎంపీ సీట్లట గెలుస్తామని చెప్తా ఉన్నారు. పదిహేడులో పదిహేను, నూట పంతొమ్మిదిలో వంద సీట్లు, ఎంపీ సీట్లలో రెండు, ఎమ్మెల్యే సీట్లలో తొమ్మిది, పంతొమ్మిది. మొత్తం మీద మళ్ళా మేమే గెలుస్తామని చెప్తా ఉన్నాడు. ఈ రెండు పక్కకు పెడితే అటు రెండు, ఈ పంతొమ్మిది తీసేస్తే మళ్ళా మేమే గెలుస్తామనేటువంటి ధీమా. ఎమ్మెల్యే సీట్లు వంద గెలుస్తాడట. మరి వాళ్ళు గెలిపిస్తారు ఈయనను? మరి ఈయన దీననే ఊహించుకుంటుండా, మరి ఇంకోరన్నా చెప్తా ఉన్నారా ఈయన పక్క పొంటి వచ్చి? మరి ఎట్లా గెలుస్తా అనుకుంటుండో అర్థమైతలేదు. మరి ఆయన ఏం ఘనకార్యం చేసిండు తెలంగాణ రాష్ట్రానికి, ఏం ఉద్ధరణ చేసిండు రాష్ట్ర ప్రజలకు, మరి ఏం న్యాయం జరిగిందో? మొత్తానికైతే వంద సీట్లు గెలుస్తామంటుండు, పదిహేను ఎంపీ సీట్లు కూడా గెలుస్తామని చెప్తా ఉన్నాడు. ఏ ఆశతో చెప్తున్నాడు, ఏ ధైర్యంతో చెప్తా ఉన్నాడు? వందకు ఒక్క సీటు తగ్గదని ఖర్గేకు హామీ ఇస్తున్నా. ఇక్కడ రివర్స్ చేసుకోవాలి మనం. వందకు ఒక్క సీటు కూడా తగ్గదంటే వందకు ఒక్క సీటే వస్తుంది అన్నట్టు, వంద సీట్లల్లా ఒక్క సీటు వస్తుంది అన్నట్టు. నూట పంతొమ్మిదికి పంతొమ్మిది సీట్లు కాంగ్రెస్కు, వందనేమో ఇక కాంగ్ అది బీజేపీ ఇటు బీఆర్ఎస్ పంచుకుంటుంది. ఇక అంతే లెక్కేసుకోవాలి. ఇక పదిహేను ఎంపీ సీట్లు గెలుస్తామని చెప్తా ఉన్నాడంటే ఈ పదిహేను అటు బీఆర్ఎస్కు బీజేపీకి, రెండు మాత్రం వీళ్ళకు పక్కా. ఇది ఈ ధీమాతోని మాత్రం చెప్పాలి. కానీ ఇట్లా చెప్పాల్సింది పోయి రివర్స్లో చెప్తా ఉండు. మరి ఈ రివర్స్లో చెప్పడానికి గల కారణాలు ఏంటో అర్థమైతలేదు. ప్రజలు మళ్ళా గెలిపిస్తారనేటువంటి ఆలోచనలోనే ఉన్నారు, అదే భ్రమలో ఉన్నాడు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అయితే అట్లే ఊహించుకుంటుండు.
ఇక అన్ని పథకాలకు ఇందిరమ్మ పేరు పెడుతున్నాం, పెట్టురి, లేని పోని అన్ని పథకాలకు ఇందిరమ్మ పేరే పెట్టురి. ఇందిరమ్మ పేరు పెట్టి రాష్ట్ర ప్రజల ఈ బల కొట్టినట్టే ఉన్నది. కానీ ఇందిరమ్మ పేరు పెట్టి పని ఒక్కటి చక్కగా చేసింది లేదు. అన్ని పనులకి ఇందిరమ్మ పేరే పెడతాడట. మరి ఇందిరమ్మ పేరు పెట్టి ఏం చేస్తాడో? ఇందిరమ్మ ఇళ్ళ పేరు పెట్టి అవి అయితే ఇప్పుడు ప్రొసీడింగ్లు అయితే వచ్చినాయి. ఇండ్లు కట్టుకున్నట్టు అందరికీ ప్రొసీడింగ్లు అయితే ఇచ్చిర్రు. మరి అవి ఎంత దూరం పోతాయో, మరి కొన ముడుతుందా ముట్టదా కూడా తెలియదు. ఇక పూర్తిగా ఇల్లంతా తయారై పేదోడు ఇంట్లో పోయినాకనే ఇందిరమ్మ ఇల్లు పూర్తి అయిపోయిందిరా నాయన అనుకోవాలి. ఎందుకంటే వీళ్ళ అన్ని పథకాలు గట్లే ఉన్నాయి కదా. రైతు భరోసా ఇస్తాం, రైతు బంద్ వేస్తామని చెప్పిండ్రు. పదిహేను వేల రూపాయలు రైతు భరోసా అని చెప్పి గవే పదివేలు వేసిండు. మళ్ళీ అవి కూడా ఐదు ఎకరాల లోపు ఉన్న వాళ్ళకి, ఆ ఐదు ఎకరాల లోపు వాళ్ళకి కొందరికి పడ్డాయి, కొందరికి బల్లే. ఇక వద్దంటే బట్టలిప్పి కొడతాం, ఆమె గొప్పతనం చెప్తాం. ఎవరన్నా ఇందిరమ్మ పథకం పేరు, ఇందిరమ్మ పేరు ఇట్లా వద్దు అని అంటే బట్టలిప్పి కొడతాడట. ఇదేనా కథ? బట్టలిప్పి కొడతారా? అరే కొందరికి నచ్చుతుంది, కొందరికి నచ్చది. ఆ దన్నులు బట్టలిప్పి కొట్టుడేనా? ఇక ఇప్పటికే అరవై వేల ఉద్యోగాలు ఇచ్చినాం. ఎక్కడిచ్చిండ్రో మరి? కేసీఆర్ ఇచ్చి కేసీఆర్ నోటిఫికేషన్ వేస్తే గవి ఖాళీలు పూర్తి చేసి అరవై వేల ఉద్యోగాలు ఇచ్చినామని చెప్తా ఉన్నారు. ఇక తెలంగాణలో రైతులు సంతోషంగా ఉన్నారట. ఇక ఇదైతే నవ్వాలే. తెలంగాణ రైతులు నరి అరిగోస పడతా ఉన్నారు. పెట్టుబడి కోసం పైసలు లేక తిప్పలు పడతా ఉన్నారు. వాళ్ళట సంతోషంగా ఉన్నారట. ఎక్కడ సంతోషంగా ఉన్నారో, ఏడ సంతోషంగా ఉన్నారు మరి రైతులు? ఆయన ముచ్చట్లు అట్లా ఉన్నాయి. మంచి పనులు చేసినా ప్రచారం చేసుకుంటలేం. అబ్బా, వీళ్ళట మంచి పనులు చేసుకు చేస్తురట, కానీ ప్రచారం చేస్తలేరట. అవ్వ, ఇది ఇది ఏం డైలాగులు అయితే బ్రహ్మాండంగా ఉన్నాయి. డైలాగులకు అసలే తక్కువ లేదు. మంచి పనులు చేస్తూ ఉన్నారట, కానీ ప్రచారం చేసుకుంటలేరట. అబ్బా, సోషల్ మీడియాలో యుద్ధం ప్రకటించండి మంచి పనుల కోసం. సోషల్ మీడియాలో యుద్ధం ప్రకటించండి, మేము చేసిన మంచి పనులను విడుదల చేయండి అన్నట్టు. వాళ్ళు పాపం సోషల్ మీడియాలో మంచి పనులు ఏమైనా రాద్దామంటే అసలేం కనబడతలేవాడ, మంచి పనులు లేవా, అన్నీ తిట్టిపోసే పనులే. కాంగ్రెస్ వాళ్ళు ఏదో నిన్న కమిటీ మొత్తానికి కాంగ్రెస్లో కొంతమంది ఏజెంట్లు గ్రామ గ్రామాన పల్లె పల్లెన స్థానిక ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని సర్వే చేస్తే ఇక రేవంత్ రెడ్డి ఇంకెప్పుడు దిగిపోతారా నాయన అంటున్నారట ప్రజలు. ఇప్పుడే ఇరవై నెలల్లోనే ముఖ్యమంత్రి ఎప్పుడు దిగిపోతారా నాయన అనే కాడికి వచ్చిందంటే ఇక మంచి పనుల గురించి చెప్పుకో చెప్పుకోవాల్సిన అవసరమే లేదు. ఇక కాంగ్రెస్ సభలో రేవంత్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలు అన్ని హామీలు నెరవేరుస్తున్నామని ఖర్గే కూడా అంటుండట. మరి వీళ్ళిద్దరు కలిసి ఏడ నెరవేరుస్తుర్రో మరి ఏం జరుగుతుందో. వచ్చే ఎన్నికల్లో వంద ఎమ్మెల్యే పదిహేను ఎంపీ సీట్లు గెలిచే బాధ్యత తనదే అని కూడా ఏఐసిసి చీఫ్ మల్లికార్జున ఖర్గేకి మాటిస్తున్నానని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. ఇద్దరు మీరు మీరే మాటించుకోర్రి, ఓట్లేసేది ప్రజలు, ప్రజల్ని కాదని వీళ్ళది వీళ్ళే మాటించుకొని వంద సీట్లు గెలుస్తామని రేవంత్ రెడ్డి బండగుది చెప్తా ఉన్నాడు. మన ఆయనకి. ఇక రాహుల్ గాంధీని ప్రియాంక గాంధీని ఖర్గే తీసుకురావాలన్నారు. ఎల్బీ స్టేడియంలో నిర్వహించినటువంటి కాంగ్రెస్ సామాజిక న్యాయ సమరభేరి సభలో సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడారు. కాంగ్రెస్ కార్యకర్తలే తమ బ్రాండ్ అంబాసిడర్లు అని పేర్కొన్నారు. సోషల్ మీడియాలో యుద్ధం ప్రకటించాలని కార్యకర్తలకు సూచించారు. హైదరాబాద్లో పేదల కోసం ఇందిరమ్మ పేరుతో మొత్తానికి క్యాంటీన్ పెడితే కొందరు దద్దమ్మలు ఇక ధర్నాలు చేశారని, ఇక బట్టలు కూడా తీసి కొడితే కానీ వాళ్లకు ఇందిరమ్మ గురించి తెలియదు అని కూడా ఆగ్రహం వ్యక్తం చేశారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన మొదటి సంవత్సరంలోనే అరవై వేల ఉద్యోగ నియామకాలు చేపట్టామని కూడా తెలిపారు. కేసీఆర్ మోడీకి సవాల్ విసురుతున్నా లెక్క కావాలంటే ఇక చెప్పండి, అందరినీ తీసుకొచ్చి స్టేడియంలో నిలబెట్టి ఇక లెక్కే లెక్క వేస్తా లెక్క వేయిస్తా అని కూడా అరవై వేలకు ఒక్క తల తగ్గిన కాళ్ళ మీద క్షమాపణ చెప్పి వెళ్ళిపోతానని కూడా సవాల్ విసిరారు. మూడు రంగు మొత్తానికి మూడు రంగుల కండువా మెడలో కట్టుకొని గుండెల నిండా ధైర్యం నింపుకొని తెలంగాణ నాలుగు కోట్ల ప్రజలను చైతన్యం చేస్తూ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి తీసుకొచ్చినానని కూడా తెలిపారు. వచ్చే ఎన్నికల్లో అసెంబ్లీ పార్లమెంటు సీట్లు పెరగబోతున్నాయని తెలిపారు. అట్లాగే కొత్తగా ఎమ్మెల్యేలు ఇక అయితారని కూడా అన్నారు. ఇక నేతలకు టికెట్లు ఇచ్చి ఎమ్మెల్యేలుగా గెలిపించే బాధ్యత పార్టీ తీసుకుంటుందని కూడా భరోసా ఇచ్చినటువంటి అంశం. ఇది కథ. టికెట్ ఎమ్మెల్యే పూర్తి ఈ చెప్పే మాటలు అయితే బ్రహ్మాండంగానే ఉన్నాయి. వచ్చే ఎన్నికల్లో వంద సీట్లట, ఏ హంగా గెలుస్తారో. దీనికి మళ్ళా ఖర్గేకు కూడా మాట ఇస్తా ఉన్నాడంట, మళ్ళీ మేమే గెలుస్తాం. ఇక పూర్తి వార్త చూడరు, ఇక్కడ ఉంది. ఇక ఇక మిమ్మల్ని మంత్రులు చేసే అవకాశం మల్లికార్జున ఖర్గే రాహుల్ గాంధీ చీ మొత్తానికి చూసుకుంటారని స్పష్టం చేశారు. టికెట్ల కోసం ఢిల్లీకి పోవాల్సిన బాధ లేదని, టికెట్లు ఇచ్చి మొత్తానికి తొవ్వ ఖర్చులు ఇచ్చి కూడా పంపుతామన్నారు. మహిళలకు రిజర్వేషన్లు అమలు కానున్నాయని కూడా చెప్పారు. కార్యకర్తలకు అన్ని పదవులు దక్కే వరకు కూడా విశ్రాంతి తీసుకోబోమనని కూడా స్పష్టం చేశారు. వచ్చే ఎన్నికల్లో వంద అసెంబ్లీ సీట్లు గెలిచి మళ్లీ అధికారంలోకి వస్తామని కూడా ధీమా వ్యక్తం చేశారు. దానికంటే ఒక్క సీటు తక్కువ వచ్చినా ఇక తనదే బాధ్యతని కూడా చెప్పారు. పార్టీ నేతలంతా ఐకమత్యంతో పనిచేస్తూ పనిచేస్తూ పార్టీని కూడా అధికారంలోకి తీసుకొచ్చారని కూడా తెలిపారు. మొత్తానికి జన గణనతో పాటు కులగణన అట్లాగే ఎస్సీ వర్గీకరణ చేస్తామని కూడా గతంలో రాహుల్ గాంధీ రాహుల్ గాంధీ మాటిచ్చారు. హామీ ఇచ్చినట్టుగానే ఏడాదిలోపే మొత్తానికి కులగణన, ఎస్సీ వర్గీకరణ చేసేటువంటి చేసి ఇక చూపించామని కూడా పేర్కొన్నారు. పద్దెనిమిది నెలల్లో దేశానికి ఆదర్శంగా నిలిచేలా తెలంగాణ మోడల్ ఇక ఆవిష్కరించామని కూడా తెలిపారు. కష్టాలు ఒడిదొడుకులు వచ్చాయని అన్ని ఇక అధిగమించి ముందుకెళ్తామని కూడా స్పష్టం చేశారు. ఇక తొమ్మిది రోజుల్లోనే తొమ్మిది వేల కోట్ల రూపాయల రైతు భరోసా ఇచ్చామని కూడా మొత్తానికి చెప్పారట. ఇక రైతుల కోసం పద్దెనిమిది నెలల్లో రూపాయలు ఒకటి పాయింట్ నాలుగు లక్షల కోట్ల కోట్లు ఖర్చు చేశామని కూడా చెప్పారు. రెండు పాయింట్ ఎనిమిది సున్నా కోట్ల మెట్రిక్ టన్నుల వరిధాన్యం పండించి దేశానికి ఆదర్శంగా నిలిచామన్నారు. ఇక పనిలో పడి ప్రచారం కో ప్రచారం చేసుకోవడం లేదన్నారు. ఎందుకు ప్రచారం చేసుకోలేకపోతున్నామో కూడా అర్థం కావడం లేదని తెలిపారు. సోషల్ మీడియాలో యుద్ధం ప్రకటించండి అని కూడా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు పిలుపునిచ్చారు. ఇక మమ్మల్ని మీరు గెలిపించారు, మమ్మల్ని నేను గెలిపిస్తాను, మిమ్మల్ని నేను గెలిపిస్తాను, ఇకపోతే ఆ బాధ్యత నేను తీసుకుంటాను అని కూడా మొత్తానికి అన్ని ఆ పదవులను త్వరలోనే భర్తీ చేస్తాం, అప్పటి వరకు కూడా విశ్రమించాను విశ్రమించను అని కూడా రేవంత్ రెడ్డి ఇచ్చినటువంటి హామీ. అన్ని పదవులన్నీ భర్తీ చేస్తారట. ఈ ఎన్నికల ఎన్నికలను మొత్తానికి హామీలను నెరవేరుస్తున్నామని ఖర్గే చెప్తా ఉన్నారు. ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను నెరవేరుస్తోందని కూడా ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే అన్నారు. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి కార్యకర్తలే కారణమని కూడా తెలిపారు. కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందని గతంలో చెప్పానని కూడా గుర్తు చేశారు. తమ పార్టీ పాలనలోనే రాష్ట్రానికి యాభైకి పైగా కేంద్ర ప్రభుత్వం ఇక సంస్థలు కూడా వచ్చాయని గుర్తు చేశారు. దేశంలో తొలిసారిగా కులగణన తెలంగాణలో జరిగిందని కూడా అన్నారు. తెలంగాణకు మొత్తానికి కులగణన దేశానికి ఓ రోల్ మోడల్గా నిలిచిందని కూడా తెలిపారు. ఇకపోతే జవహర్ లాల్ నెహ్రూ, ఇందిరాగాంధీ హయాంలోనూ ఈ ప్రాంతం అభివృద్ధి చెందిన చెందినదని కూడా చెప్పారు. ప్రధాని మోడీ, అమిత్ షా అబద్ధాలు చెప్పి కేంద్రంలో అధికారంలోకి వచ్చారని కూడా విమర్శించారు. నరేంద్ర మోడీ ప్రధాని అయ్యాక గత పది పదకొండు ఏళ్లలో ఏం తెచ్చారని ప్రశ్నించారు. ఇక మోడీ ప్రజలకు చెప్పినవన్నీ కూడా పచ్చి అబద్ధాలేనని కూడా అన్నారు. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పిస్తామని కూడా తెలిపారు. ఇక హైదరాబాద్కు ప్రధాని మోదీ చేసింది శూన్యమని కూడా పేర్కొన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం పేదలకు సన్నబియ్యం అందిస్తుందని కూడా చెప్పారు. అబ్బో! ఇకపోతే రైతు భరోసా కింద మొత్తానికి రైతుల అకౌంట్లో రూపాయలు ఎనిమిది వేల రెండు వందల కోట్లు కూడా జమ చేశామని పేర్కొన్నారు. పదిహేను ఎకరాలు ఉన్న రైతులకు కూడా రైతు భరోసా వేశామని ఇక పేర్కొన్నారు. ఎక్కడొచ్చినాయో గిగ్ వర్కర్లకు అయితే అసలు ఏం లేనే లేదు. ఇక హక్కుల కోసం రాష్ట్ర ప్రభుత్వం చట్ మొత్తానికి చట్టం తీసుకొస్తుందని కూడా చెప్పారు. దేశంలో తొలిసారి కులగణన చేపట్టింది తెలంగాణ ప్రభుత్వమే అని కూడా చెప్పారు. బీసీల రిజర్వేషన్ రిజర్వేషన్ల కోసం మొత్తానికి కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుందని కూడా చెప్పారు. దేశ ఆర్థిక పరిస్థితిని కూడా ప్రధాని మోదీని ప్రధాని మోడీ చిన్న భిన్నం చేశారని కూడా మండిపడ్డారు. ఎన్నికలకు ముందు పదిహేను లక్షల రూపాయలతో పాటు ఏటా రెండు కోట్ల ఉద్యోగాలు మొత్తానికి రెండు కోట్ల ఉద్యోగ ఏటా రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తామని కూడా మోడీ హామీ ఇచ్చారట. రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తామని అధికారంలోకి వచ్చాడు. ఆ తర్వాత హామీలను తుంగలో తొక్కారని విమర్శించారు. కానీ కాంగ్రెస్ పార్టీ ఏం చెబుతుందో అని కూడా చూసి ఆ చేసి చూపిస్తున్నారు. ఇక దేశ ఆర్థిక వ్యవస్థను కూడా బీజేపీ నాశనం చేసిందని మల్లికార్జున ఖర్గే ఆరోపించారు. ఇక పాకిస్తాన్తో యుద్ధం ఆ చేయాలని ఆపరేషన్ సింధూర్కు కూడా రాహుల్ గాంధీతో పాటు కాంగ్రెస్ కూడా పూర్తి సపోర్ట్ ఇచ్చిందని కూడా చెప్పారు. ఇక ఇటు ఈయన మల్లికార్జున ఖర్గే ఆ కాంగ్రెస్ గురించి మాట్లాడాల్సింది పోయి మోదీ గురించి మాట్లాడుతూ ఉన్నారు. రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తామని చెప్పినటువంటి మోదీ అని మోదీ గురించి మాట్లాడుతున్నారు. మరి వీళ్ళు ఏం చేసిరా? రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పారు. మరి వీళ్ళేమి ఇచ్చిర్రు? ఏమి ఇయ్యలేదు. గదే కేసీఆర్ ఏదైతే నోటిఫికేషన్లు వేసి కేసీఆర్ టైంలో ఏవైతే భర్తీ అయినాయో ఆ యాభై వేల పోస్టులు వేసి వీళ్ళు డబ్బా కొట్టుకుంటూ ఉన్నారు మేము వేసినామని. వీళ్ళది ఇట్లా ఉన్నది. పాకిస్తాన్తో యుద్ధం చేయాలని ఆపరేషన్ సింధూర్కు ఆ సింధూర్కు రాహుల్ గాంధీతో పాటు కాంగ్రెస్ కూడా పూర్తి సపోర్ట్ ఇచ్చిందని చెప్పారు. ఇక మరి మోడీ ఎందుకు యుద్ధాన్ని మధ్యలోనే ఆపేశారు అని కూడా ప్రశ్నించారు. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఇక ఫోన్ చేయగానే యుద్ధం స్టాప్ చేశారని కూడా స్టాప్ స్టాప్ చేశారని, కానీ ఆ విషయంపై ప్రధాని నోరు విప్పారని అన్నారు. గతంలో అమెరికా బెదిరించిన ఇక ఇందిరాగాంధీ భయపడ లేదని కూడా గుర్తు చేశారు. ఇందిరాగాంధీ పాకిస్తాన్ పాకిస్తాన్ను రెండు ముక్కలు చేశారు. మరి మోడీ ఏం చేశారు? దేశం కోసం ప్రాణాలు ఇవ్వడానికి కాంగ్రెస్ సిద్ధంగా ఉందన్నారు. దేశం కోసం ఇందిరా, రాజీవ్ గాంధీ ప్రాణాలు అర్పించారని కూడా పేర్కొన్నారు. బీజేపీ ఆర్ఎస్ ప్రవీణ్ ఆర్ఎస్ నుంచి ఆర్ఎస్ఎస్ నుంచి కూడా ఒక్కరైనా ప్రాణాలు అర్పించారా అని కూడా ప్రశ్నించారు. ఇప్పటి వరకు ప్రధాని మోదీ నలభై రెండు దేశాలు తిరిగి తిరిగారని, కానీ ఇక మణిపూర్ వెళ్ళడానికి మాత్రం ఆ మనసు రాలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆ రాష్ట్ర అంశం పైన ఒక్కసారి కూడా మాట్లాడలేదని మండిపడ్డారు. ఇక రాహుల్ గాంధీ తాను మణిపూర్ వెళ్ళ వెళ్ళమని ఇక మోడీ మాత్రం వెళ్ళలేదని కూడా అన్నారు. ఇక మణిపూర్ ఈ దేశంలో భాగం కాదా? మణిపూర్ వాసులు ఇండియన్స్ కాదా? ఇక సెక్యులర్ సోషలిస్టు పదాలను కూడా ఆర్ఎస్ఎస్, బీజేపీ, మోడీ, అమిత్ షా సహా ఎవరు రాజ్యాంగం నుంచి తొలగించలేరని కూడా తెలిపినటువంటి అంశం ఇది కథ. ఇక రేవంత్ రెడ్డి అయితే గిట్లా చెప్తా ఉన్నాడు, మళ్ళీ మేమే గెలుస్తాం, మళ్ళీ మేమే అధికారంలోకి వస్తాం అనేటువంటి ధీమా. వంద సీట్లు వస్తాయట, ఒక్కటి కాదు రెండు కాదు, ఏకంగా వంద సీట్లు ఎమ్మెల్యే సీట్లు. ఇకపోతే ఎంపీ సీట్లట పదిహేను సీట్లు వస్తాయంట. ఇక వాళ్ళ వాళ్ళ కనులు వాళ్ళ పనులు గట్లా ఉన్నాయి. వీళ్ళు చేసే పని గురించి రాష్ట్ర ప్రజలు ఎక్కడ కూడా గమ్మత్తుగా ముచ్చట్లు చెప్పుకుంటలేరు. అయ్యో పొగడతలు అయితే పొగడట్లేదు. ఎప్పుడు పోతారా నాయన రేవంత్ రెడ్డి అని నెత్తి పట్టుకుంటున్నారట. నెత్తి పట్టుకునే సమయంలో వంద సీట్లు గెలుస్తామని చెప్తా ఉన్నారు. ఏడ ఉనికిని కోల్పోతామో ఏమవుతుందో అనే బాధకి వంద సీట్లు అని చెప్తారు. గుడ్డిగా చెప్పే లెక్కనే ఇదంతా.